మన కంప్యూటర్స్లో ఉన్న ఇంపార్టెంట్ ఫైల్స్ని, ఫోల్డర్స్ని లాక్ చేయాలంటే కనుక, అంటే ఎవరు యాక్సెస్ చేయకుండా ఓన్లీ మనం మాత్రం యాక్సెస్ చేసే విధంగా లాక్ చేయాలంటే కనుక రకరకాల third party paid applications available అవుతూ ఉన్నాయి. సో అవేం అవసరం లేకుండా సింపుల్గా మన పర్టికులర్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని, ఫోల్డర్స్ని లాక్ చేసుకోవడం ఎలాగో ఒక చిన్న ఫ్రీ సాఫ్ట్వేర్ని ఈ వీడియోలో పరిచయం చేయబోతూ ఉన్నాను. ఇక్కడ మనకే నేను Windows eight operating system use చేస్తూ ఉన్నాను. ఇక్కడ code dot Google dot com slash P lock a folder అనే దాంట్లోకి వెళ్తే కనుక మీరు గూగుల్లో లాక్ ఏ ఫోల్డర్ అని వెతికినా కూడా మీకు ఆటోమేటిక్గా ఈ పర్టికులర్ పేజీకి రీడైరెక్ట్ అవుతుంది. సో ఈ లాక్ ఏ ఫోల్డర్ అనే దాన్ని ఎక్స్ ఎయిటీ ఫోర్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు థర్టీ టూ బిట్ విండోస్ వాడుతూ ఉంటే, అంటే ninety percent of the P C users thirty two bit వాడుతూ ఉంటారు కాబట్టి ఎక్స్ ఎయిటీ ఫోర్ డౌన్లోడ్ చేసుకోండి. అదే మీరు సిక్స్టీ ఫోర్ బిట్ ఓఎస్ వాడుతుంటుంటే కనుక ఎక్స్ సిక్స్టీ ఫోర్ అనే పర్టికులర్ వెర్షన్ డౌన్లోడ్ చేసుకోవాలి. వన్స్ ఈ ప్రోగ్రామ్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం సింపుల్గా చేయాల్సినల్లా ఒక మాస్టర్ పాస్వర్డ్ని సెట్ చేసుకోవడం మాత్రమే. ఇప్పుడు దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత లాకే ఫోల్డర్ అని చెప్పేసి అని ఒక ఐకాన్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఒక మాస్టర్ పాస్వర్డ్ని సెట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక మాస్టర్ పాస్వర్డ్ని సెట్ చేసుకున్నాను. సో ఇక్కడ మాస్టర్ పాస్వర్డ్ని టైప్ చేసి టైప్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఏ ఫోల్డర్నైనా కానీ లాక్ చేసుకోవచ్చు. ఇప్పుడు for example lock a folder అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఏ ఫోల్డర్ని లాక్ చేసుకోవాలనుకుంటున్నాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డెస్క్టాప్ మీద ఉన్న శ్రీధర్ అనే ఫోల్డర్ని నేను లాక్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, శ్రీధర్ అని చెప్పేసి ఒక పర్టికులర్ ఫోల్డర్ వచ్చింది. సో ఈ ఫోల్డర్ని నేను లాక్ చేయాలనుకుంటున్నాను. మీరు ఆ ఫోల్డర్ని ఓపెన్ చేస్తే కనుక శ్రీధర్ డెమో డాక్యుమెంట్ అని చెప్పేసి అని ఒక జస్ట్ ఒక శాంపిల్కి ఒక డాక్యుమెంట్ని క్రియేట్ చేసి పెట్టాను. సో వన్స్ ఈ ఫోల్డర్ని లాక్ చేద్దాం. ఓకే అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక చూడండి, ఇక్కడ నుంచి దాంట్లో మనకి శ్రీధర్ అనే ఫోల్డర్ అనేది మీకు డెస్క్టాప్ మీద కనపడదు. ఒకవేళ మళ్ళా ఈ పర్టిక్యులర్ ఫోల్డర్ అనేది కావాలంటే కనుక మళ్ళా ఇదే ప్రోగ్రామ్ని ఓపెన్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోగ్రామ్ని ఓపెన్ చేసి మన మాస్టర్ పాస్వర్డ్ని టైప్ చేసి ఇక్కడ టైప్ చేస్తున్నాను. సో మాస్టర్ పాస్వర్డ్ని టైప్ చేసి ఏ ఫోల్డర్ని అయితే మనం లాక్ చేస్తున్నామో దాని పాత్రతో సహా చూపిస్తుంది. దాన్ని unlock this unlock selected folder అని చెప్పేసి అనే బటన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇంతకుముందు మనం లాక్ చేసిన ఫోల్డర్ అనేది అన్లాక్ అయిపోతుంది. సో ఇంత సింపుల్గా మన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని, ఫోల్డర్స్ని ఎవరూ యాక్సెస్ చేయకుండా లాక్ చేసుకొని ప్రొటెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer era dot co dot in అనే సైట్ని విజిట్ చేయండి.